గృహ జ్యోతి కి లైన్ క్లియర్. స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆమోదం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న గృహజ్యోతి స్కీమ్కు స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆమోదం తెలిపింది. డొట్ దిశ, తెలంగాణ బ్యూరో: రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న గృహజ్యోతి స్కీమ్కు స్టేట్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆమోదం తెలిపింది. పేదలకు నెలకు రెండు వందల యూనిట్ల మేర విద్యుత్ వినియోగానికి ప్రభుత్వమే సబ్సిడీ చెల్లిస్తున్నందున జీరో బిల్ జారీ చేయడానికి అనుమతి ఇచ్చింది. ఈ స్కీమ్ కింద లబ్ధి పొందుతున్నది పేదలే అయినందున ప్రస్తుతం ఎవరి పేరు మీద సర్వీస్ కనెక్షన్ ఉన్నదో వారి పేర్లతోనే కంటిన్యూ చేయాలని, పేర్లలో మార్పులు చేయరాదని డిస్కంలకు కమిషన్ చైర్మన్ స్పష్టం చేశారు. జీరో బిల్లు కింద ఎంతమంది లబ్ధి పొందుతున్నారో, ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో ఎంత రావాల్సి ఉంటుందో ప్రతి నెల ఇరవైవ తేదీ కల్లా వివరాలను ప్రభుత్వానికి అందజేయాలని స్పష్టం చేసింది. ఈ స్కీమ్ కారణంగా రెండు డిస్కంలు ఎంతమందికి ప్రయోజనం కలిగిస్తున్నాయో స్పష్టమైన రిపోర్టులను అందజేయాలని ఆదేశించింది. ప్రభుత్వం జీరో బిల్ స్కీమ్ను అమలు చేస్తున్నందువల్ల ఫ్రంట్ లోడ్ లేదా బ్యాక్ లోడ్ విషయంలో స్పష్టత ఉండాలని పేర్కొన్నది. ఒకవేళ ఫ్రంట్ లోడ్ సిస్టమ్ను అమలు చేసేటట్లయితే బిల్లింగ్ చేయడానికి ముందే అంచనాతో ప్రభుత్వం అడ్వాన్సు పేమెంట్ రూపంలో డిస్కంలకు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ బ్యాక్ లోడ్ విధానం అయినట్లయితే వినియోగదారులు ముందుగా పూర్తి స్థాయిలో బిల్లు చెల్లించిన తర్వాత ప్రభుత్వం రీయింబర్స్ పద్ధతిలో వారికి సబ్సిడీ మొత్తాన్ని జమ చేస్తుంది. డిస్కంలకు ప్రభుత్వం సబ్సిడీని చెల్లించినట్లయితే జీరో బిల్ విధానం అమలు కావడానికి వీల్లేదని కమిషన్ స్పష్టం చేసింది. కానీ ప్రభుత్వం ఈ నెల పద్నాలుగున జారీ చేసిన లేఖ ప్రకారం విద్యుత్ చట్టంలోని సెక్షన్ అరవై ఐదు ప్రకారం గృహజ్యోతి స్కీమ్కు అడ్వాన్సు పద్ధతిలో ప్రభుత్వం ముందుగానే డిస్కంలకు పేమెంట్ చేయాలని పేర్కొన్నది.